జై తెలంగాణ. కేటీఆర్ గారి ఆదేశాల మేరకు లగచర్ల సంఘటన మీద అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించాలని వారు మా పార్టీ ఆదేశాల మేరకు యావత్ రాష్ట్రంలో మా పార్టీ కార్యకర్తలందరం ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నా అక్కడ మేము వినతి పత్రం సమర్పిస్తున్నాం. విషయం ఏమిటంటే, లగచర్ల రైతులను ఒక జీవో ఇచ్చి ఫార్మాసిటీ కంపెనీ అని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో మీద వారికి పూర్తి అవగాహన తీసుకురాలేదు, వారికి పూర్తి అవగాహన చేయలేదు. చేయకుండా ఆల్ ఆఫ్ సడన్గా పోయి యాక్వేషన్ చేసుకుంటాం, ల్యాండ్ పోతుంది, ల్యాండ్ తీసుకుంటాం అంటే ఆ గిరిజన రైతులకు వారికి అవగాహన లేక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి కలెక్టర్ గారి మీద దాడి ఏం చేయలేదు. కొన్ని వాహనాల మీద వాళ్ళు నిరసన వ్యక్తపరిచారు అంతే. వాళ్ళు దాడి చేయాలంటే కలెక్టర్ గారి మీద దాడి కలెక్టర్ గారి మీద చేయలేదు. వారు కలెక్టర్ గారిని కాపాడారు. భద్రత వలయంలో కలెక్టర్ గారిని కాపాడి వారు పంపించారు. కలెక్టర్ గారు అక్కడి నుంచి డైరెక్ట్ వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి వారి స్టేట్మెంట్ నా మీద దాడి జరగలేదని ఇచ్చారు. అది ట్రూ. అయితే ఆ నిరసనలు అన్నింటినీ చేసి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ జీవో క్యాన్సిల్ చేసింది 29 నవంబర్ 2024లో. చేసినాక కూడా 36వ రోజు వరకు ఈ రోజు ఆ రైతులను ఇంకా జైల్లోనే ఉంచారు. కాబట్టి బేషరతుగా రైతులను విడుదల చేయాలా, వారి కేసులు జీవోనే పోయినాక కేసు ఎందుకు? జీవో తీసేసాను కదా, జీవో తీసేసాక కేసు కూడా మీరు క్యాన్సిల్ చేసేయాలా, చేసుకుంటూ వారికి న్యాయం చేయాలా. ఈ సంఘటన పూర్తి సంఘటన మీద చర్చించి యావత్ రాష్ట్ర ప్రజల గిరిజన సోదరులందరికీ కూడా జరిగిన నష్టాన్ని అందరికీ తెలియాలి. అందరికీ తెలిసినట్టు అసెంబ్లీలో చర్చ జరగాలి. అసెంబ్లీలో చర్చ జరపమంటే ఎందుకు వెనకపోతున్నారు? మీరు ఇచ్చిన జీవో, మీరు క్యాన్సిల్ చేసిన జీవో, 36 రోజుల నుంచి గిరిజనులు కారాగారంలో ఉన్నారు. వాళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, మీరు కొట్టిండ్రు, మీరు ఏ బేషరతులో పోతున్నారు? ఇంకొక విషయం ఏంటంటే అది ముఖ్యంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీలో ఆయనకుండే 100 ఊర్లు ఉంటాయి కాన్స్టిట్యున్సీలో. ఆ కాన్స్టిట్యున్సీలో ఆ ఊర్లో ఎవరున్నారు, ఏం జరిగింది, వారి పోయి మెప్పియాల, వాళ్ళకి ఆ ప్రాబ్లం కాకుండా చూసుకోవాల్సి ఉండే. ఇంత తీసుకొచ్చి ఎన్హెచ్ఆర్సీ తీసుకుపోయిండ్రు, రాష్ట్రపతి గారి దగ్గర పోయింది, అయినా వాళ్ళకి ఇప్పటివరకు న్యాయం జరగలేదు. దయచేసి న్యాయం చేయాలా, వాళ్ళని విడుదల చేయాలా. మా బీఆర్ఎస్ పక్షాన, పార్టీ పక్షాన ఉన్న ఎమ్మెల్యేలను అసెంబ్లీలో చర్చకు అవకాశం ఇవ్వాలా. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్.